For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
జైన బౌద్ధ మతాల ఆవిర్భావానికి దారితీసిన పరిస్థితులు. జైన బౌద్ధ మతాలు జైన బౌద్ధ మతాలు సంస్కరణోద్యమాలని చెప్పాలి. రీఫార్మ్ రీఫార్మ్ మూమెంట్స్ అని చెప్పాలి. రిలీజియస్ రీఫార్మ్ మూమెంట్స్ అంటారు. రిలీజియస్ రీఫార్మ్ మూమెంట్స్, సంస్కరణోద్యమాలు. క్రీస్తు పూర్వం ఆరో శతాబ్ది ద్వితీయార్ధంలో, ఆరవ శతాబ్ది ద్వితీయార్ధం, ద్వితీయార్ధం అంటే ఏంటి? సెకండ్ హాఫ్ అంటాం. భారతదేశంలో అనేక మతోద్యమాల ఆవిర్భావం జరిగింది. Many sectarian elements were found in India, were born in India in second half of sixth century B C. Many religious sects were born in India in second half of sixth century B C. అనేక మతోద్యమాలు, అనేక సంస్కరణోద్యమాలకు వేదికైంది భారతదేశం క్రీస్తుపూర్వం ఆరో శతాబ్ది ద్వితీయ ద్వితీయార్ధంలో, సెకండ్ హాఫ్. వంద సంవత్సరాలని first half fifty years, second half fifty years, ద్వితీయార్ధం అన్నాను, second half of the sixth century B C అన్నాను. అవన్నీ కూడా మధ్యగంగా ప్రాంతంలో మిడిల్ గ్యాంగటిక్ బేసిన్లో పుట్టాయి, మధ్యగంగా మైదానంలో పుట్టాయి. ఈ మతోద్యమాలు వాటికి ప్రాతిపదిక ఏంటంటే స్థానికంగా ఉన్న ఆచారాలు, స్థానికమైన ఆచారాలే వాటి ప్రాతిపదిక, ఆచారాలు, క్రతువులు. These religious reform movements were based on local customary practices and ceremonies. స్థానిక ఆచారాలు పునాదిగా ఈ మతోద్యమాల ఆవిర్భావం జరిగింది క్రీస్తుపూర్వం ఆరో శతాబ్ది రెండవ అంటే ద్వితీయార్ధం అంటాం, second half of the sixth century బీసీలో. వాటిలో ముఖ్యమైనవే జైన బౌద్ధ మతాలు. మొత్తం అరవై రెండు మతోద్యమాలు జనించాయని చెప్పాలి. అరవై రెండు మతోద్యమాల్లో ప్రముఖమైనవి జైన prominent of sixty two religious movements Jainism and Buddhism. ఇది దీని ప్రారంభం అన్నమాట. సరే, ఈ మతోద్యమాలు పుడతానికి, ఈ సంస్కరణోద్యమాలు పుడతానికి కారణాలు ఏంటి? ఆవిర్భావానికి reasons for the emergence of Jainism and Buddhism or revolutionary or protest movements against Brahminical religion ఏంటి కారణాలు ఏంటి? ఫోర్ ఫోల్డ్ వర్ణ సిస్టమ్, చాతుర్వర్ణ వ్యవస్థ, చాతుర్వర్ణ వ్యవస్థ, ఫోర్ ఫోల్డ్ వర్ణ సిస్టమ్. మలివేద కాలంలో ఫోర్ ఫోల్డ్ వర్ణ సిస్టమ్ చూసాం మనం. సమాజం నాలుగు వర్ణాలుగా విడిపోయింది. బ్రాహ్మణులు అగ్రస్థానంలో నిలిచారు, తర్వాత స్థానం క్షత్రియులు ఉన్నారు, సెకండ్ ర్యాంక్, అండ్ తర్వాత వైశ్యులు, చివరిలో శూద్రులు, అధమ స్థానంలో శూద్రులు. ఇట్లా ఒక కఠినమైనటువంటి వర్ణ వ్యవస్థ ఆవిర్భవించింది మలివేద కాలంలో. ఈ వర్ణ వ్యవస్థ వల్ల సమాజంలో సంఘర్షణ ఏర్పడింది, సోషల్ టెన్షన్స్ అంటాం. బ్రాహ్మణులు అగ్రస్థానం అనుభవించడమే కాకుండా, పెత్తనం చేయటమే కాకుండా బ్రాహ్మణులు అగ్రస్థానాన్ని అనుభవించడమే కాకుండా అనేక రకాల ప్రివిలేజెస్ అంటే అనేక రకాల మినహాయింపుల్ని, హక్కుల్ని పొందారు. వాళ్ళు అనేక వర్గాల ప్రజల నుంచి, క్షత్రియుల నుంచి కూడా వాళ్ళు ఆఫరింగ్స్, వాళ్ళు దా దానం దక్షిణ తీసుకోవడం అనేటువంటిది, అలా వాళ్ళ స్థానం పెరిగిపోయింది. దాంతోపాటుగా exemption from punishment and taxation, పన్నుల నుంచి కూడా మినహాయింపు పొందారు. పన్నుల నుంచి మినహాయింపు, అదేవిధంగా శిక్షల నుంచి మినహాయింపు పొందడం జరిగింది. ఋషిగోత్రజుడైన బ్రాహ్మణుడు భగవంతుడి కన్నా గొప్పవాడనేటువంటి స్థానానికి వెళ్ళిపోయాడు బ్రాహ్మణుడు. ఇది మిగతా వర్ణాలకి ఇది అంతుపట్టినటువంటి సమస్యగా మిగిలిపోయింది. బ్రాహ్మణ ఆధిపత్యం, అదేవిధంగా క్రతువుల మీద వాళ్ళకు ఉన్నటువంటి మోనోపలి అంటే ఏంటి, గుత్తాధిపత్యం, ఏకస్వామ్యం, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకపోవటం, క్షత్రియులు కూడా రెండో వర్గంగా ద్వితీయ స్థానానికి నెట్టేయటం, వైశ్యుల్ని మూడో స్థానానికి నెట్టేయటం, శూద్రుల్ని ఆల్మోస్ట్ బానిసలుగా చూడటం, అగ్రికల్చర్ స్లేవ్స్గా, డొమెస్టిక్ స్లేవ్స్ స్లేవ్స్గా వ్యవసాయ రంగంలో బానిసలుగా పనిచేయించుకోవటం, అదేవిధంగా ఇంట్లో పనులు చేయించుకోవటం, హైర్డ్ లేబరర్స్ అంటే ఏంటి, వాళ్ళని పని వాళ్ళుగా చూడటం, అందులో కొంతమందిని అన్టచబుల్స్గా చూడటం, అస్పృశ్యులుగా చూడటం, అంటరాని వాళ్ళుగా చూడటం, ఇట్లా శూద్రుల స్థాయి అనేటువంటిది అంటే ఎక్కువగా ఉన్నటువంటి సమాజంలో ఎక్కువగా ఉన్నటువంటి శూద్రుల స్థాయి బాగా దిగజారిపోయింది. వాళ్ళు బానిస స్థానానికి నెట్టపడ్డారు. ఈ పై వర్ణాలకి సేవ చేసే వాళ్ళుగా మిగిలిపోయారు శూద్రులు. క్షత్రియులు కూడా రెండో తరగతిగా పరిగణించబడ్డారు. ఈ కఠినమైనటువంటి కుల వ్యవస్థలో క్షత్రియ స్థానం రెండో స్థానానికి దిగజారింది. దీంతో ఏమైంది, ఈ వైశ్యులు ఎలా స్పందించారు ఈ బ్రాహ్మణాధిపత్యానికి, శూద్రులు ఎలా స్పందించారో మనకి ఆధారాలు లేవు. కానీ క్షత్రియులు మాత్రం ధీటుగా స్పందించారు. బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా స్ట్రాంగ్ రియాక్షన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే క్షత్రియుల నుంచి వచ్చింది. ధీటైన స్పందన వచ్చింది. నువ్వా నేనా అనేటువంటి ఆధిపత్య పోరు ప్రారంభమైంది. ఎవరికి? బ్రాహ్మణులకి, క్షత్రియులకి. బ్రాహ్మణ ఆధిపత్యం క్షత్రియులు కూడా భరించరానిగా మారిపోయింది. ఇంటాలరబుల్ లెవెల్ అంటాం. ఇక సహించలేని పరిస్థితికి వెళ్ళిపోయారు. బ్రాహ్మణులు పెత్తనం చేయడం ప్రారంభించారు క్షత్రియుల మీద. అదేవిధంగా మతరంగాన్ని పూర్తిగా తమ చేతుల్లో తీసుకున్నారు, ఆధిపత్యంలో తీసుకున్నారు. ఏకస్వామ్యం కొనసాగింది మతరంగంలో. స్క్రిప్చరల్ మోనోపోలీ అంటాం. అంటే ఏంటి, ఆ మంత్రాల మీద వాళ్ళకి మాత్రమే ఆధిపత్యం ఉన్నట్లుగా, ఎవరు అని ఉచ్చరించకూడదు అన్నట్టుగా. ఇక ఆ స్థా ఆ స్థానం ఎలా వెళ్ళిపోయిందంటే బ్రా ఋషిగోత్రజులైన బ్రాహ్మణుడు భగవంతుడి కన్నా గొప్పవాడని చెప్పి శతపథ బ్రాహ్మణం పేర్కొంటుంది. ఆ స్థానానికి వెళ్ళిపోవడం జరిగిందనమాట. దీనిలో క్షత్రియుల్లో అసంతృప్తి చోటు చేసుకోవడమే కాకుండా తిరుగుబాటు స్టార్ట్ అయింది. మిగతా వర్ణాల నుంచి తిరుగుబాటు ఎలా వచ్చిందో నిర్దిష్టమైన ఆధారాలు లేవు. కానీ క్షత్రియులు మాత్రం ధీటుగా స్పందించారు, చాలా గట్టిగా స్పందించారని చెప్పాలి బ్రాహ్మణాధిపత్యానికి వ్యతిరేకంగా. The strong reaction came from the quarters of Kshatriyas against Brahminical dominance, especially scriptural monopoly of Brahmins. దాన్నే మనం జైన బౌద్ధ మతాల స్థాపనకి వెనకాల ముఖ్య కారణంగా చెప్పుకోవాలి.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.